హన్మకొండ జిల్లా ధర్మసాగర్ మండలం రాపాకలో అవినీతి అధికారి చెలరేగిపోతున్నాడు. 30 ఏళ్ల క్రితం గ్రామ పంచాయతీ అభివృద్ధికి 20 గుంటల భూమిని వంగాల మధుసూదన్ రెడ్డి విరాళంగా ఇచ్చారు. తప్పుడు ధృవీకరణ పత్రాలతో గ్రామ పంచాయతీ కార్యదర్శి రాజన్ బాబు ఇతరులకు ఇంటి నెంబర్లు కేటాయించారు. పట్టాదారునికి కాకుండా సంబంధం లేకుండా అక్రమార్కులకు ఇంటి నెంబర్లు కేటాయింపు జరిగింది. గ్రామ సర్పంచ్ భర్త కారోబార్ ఒత్తిడి వల్లే ఇంటి నెంబర్లు కేటాయించారని కార్యదర్శి రాజన్ బాబు తప్పును ఒప్పుకున్నాడు. ఇక డబ్బులు తీసుకుని ఇతరుల పేరుతో మ్యూటేషన్ చేసిన అవినీతి అధికారి రాజన్ బాబుపై విచారణ చేపట్టి చర్యలు తీసుకోవాలని గ్రామస్తులు డిమాండ్ చేస్తున్నారు.
కొన్ని ప్రైవేట్ ల్యాండ్స్, ఓపెన్ ల్యాండ్స్ రికార్డులో చేయొద్దని చెప్తే మా సారు నీకెందుకని ఉన్నా కదని నా చేయించిండు. అవి చేయొద్దని చెప్పిన వాటి మీద ఓపెన్ ల్యాండ్ కూడా ట్యాక్స్ చేసిండు. ఇప్పుడు గ్రామ పంచాయతీ సంబంధించిన ల్యాండ్ అది మిగులు భూమి ఉన్నది, దాన్ని కూడా వద్దు సార్ అంటే నీకెందుకని నువ్వు కారోబార్ ఎక్కువ ఉండాలని నేను కార్యదర్శిని, నా ఆధ్వర్యం నడుస్తుంది, నీకేం పని అని అన్నాడు. మీరు ఎన్ని చేసినా నేను చేయండి సార్, విలేజ్ వాళ్ళు నా నోట్లు సార్ అంటే అవును సార్ నా నోట్లు సార్, నీకైనా అవసరమా అని చేసిండు సార్. చేస్తే చాలామంది అన్న తర్వాత దానికి పెద్ద మనుషులు అప్పుడు కొంతమంది ఉన్నారు. ఎందుకంటే ఆ విలేజ్ సమస్య నేను మొదటి నుంచి ఉన్నవాడు, నాకు తెలిసే విషయం. అన్న తర్వాత ఇది ఊరుకు సంబంధించిన ల్యాండ్, మరి ప్రైవేట్ వ్యక్తులకు పోతే బాగుండదు అన్న ఉద్దేశంతో చెప్తే సారే నన్ను బెదిరించిండు. మా సిబ్బంది కూడా బాగుండదు సార్ అని కూడా వాళ్ళు కూడా అంటే కూడా ఎవరి మాట వినలేదు. ఇక ఆయన చేసి ఎంపీడీఓ చెప్పిండు అని చెప్పి నా మీద డిమాండ్ బుక్ అడగడము, లేకుంటే రసీదు బుక్ ఇయ్యి, డిపిఓ సార్ ఇవ్వమంటాడు, ఎంపీపీ సార్ ఇవ్వమంటాడు, ఎంపీడీఓ ఇవ్వమంటాడు అని వీళ్ళందరినీ అడిగిన సార్ని అడిగిన, నేను ఎంపీడీఓ దగ్గర పోయి అడిగిన, అడిగితే అలాంటి నేను ఏం ఒప్పందం కాలేదు, అవన్నీ ఏం అవసరం లేదు, నేను ఎంక్వైరీ ఆఫీసర్ని పంపిస్తాను సార్ అన్నాడు. అంతవరకు వచ్చింది సార్. సారే చాలా నన్ను టార్చర్ పెడతాడు. తర్వాత సర్పంచ్ గారి భర్త వేధింపులు కూడా నాకు చాలా బాగున్నాయి సార్. వీళ్ళిద్దరూ అనుకూలించి నన్ను ఎప్పటికప్పుడు వేధిస్తారని పై అధికారులు కూడా ఎప్పుడప్పుడు పంపించిన సార్.
జనవరిలో వచ్చింది. నేను నాకు తెలియకుండా వాళ్ళు ఎవరంటే సర్పంచ్ గారు కారుబారు కలిసి రికార్డు ఉన్నదో ఇంటి పన్ను ఉన్నదో డాక్యుమెంట్స్ కూడా వాళ్ళు సంతకాలు చేయించుకున్నారు. అది మాత్రం చేసింది నాకు చూడకుండా చేసింది నేను, అది నా తప్పే నేను ఒప్పుకుంటున్నా. నాకు ఇంకోటి ఏంటంటే ఇదంతా కారోబార్ చేసిన వాస్తవం, కారోబార్ చేయాలని చేసిండు ఇదంతా. ఆయన రాజకీయం చేసేసి కారోబార్కు సర్పంచ్ కడక ఇదంతా నా మధ్యలో చేసిండు. ఇది చేయాలని చేస్తాను, నా మీద ఆరోపణలు చేస్తాను. విలేకరుల దగ్గర పోయి చెప్పి చేసి ఇట్లా చేసిండు అట్లా చేసిండు అని చెప్పేసి అర్జెంట్ తీసుకొని చేసిండు. ఇప్పుడు టైం వచ్చింది కాబట్టి నా మీద ఈ విధంగా చేస్తాను. కారోబార్ మాట్లాడే దేశమంతా వచ్చింది నా మీదకి. ఇప్పుడు ఆయన దగ్గర ఎత్తుకొచ్చింది అందరినీ. ఇప్పుడు నేను పోయి నన్ను టాంటాం చేసుకుని నాకు తప్పైందని చెప్పుకోలేను కదా నేను. ఇప్పుడు కారోబార్ అనే వ్యక్తి పోయేసి అన్ని చేసుకుని తీసుకొస్తున్నాడు. ఇంటింటికి పోయి నేను ఒక పని చేయమని ఒక పని చేస్తాడు. ఇప్పుడు ఆయన ఈ ఫైల్ ఆయన దగ్గర పెట్టుకుని ఎన్ని రోజులు పెట్టుకునేసి ఎప్పుడు టైం వస్తే చేస్తారన్న ఉద్దేశంతో పెట్టుకుని కూర్చున్నాడు. సగం రికార్డ్ ఆయన ఇప్పుడు నేను చేసే పని ప్రతి ఒక్కరు బిల్లు చూస్తారు, రికార్డు చూస్తారు, చెప్తా ఉంటాడు.
అయితే దీని ల్యాండ్ గవర్నమెంట్ రికార్డుల ఊరు ఆబాది కింద ఉన్నది. వాళ్ళ పేరు రాకపోవడంతో మా గ్రామ పంచాయతీ శాంక్షన్ కాగానే మేము ఊరోళ్ళందరం కలిసి ఏం చేసినామంటే, మాకు ఇక్కడ ల్యాండ్ వేరే ప్రభుత్వం ల్యాండ్ కానీ వేరే ల్యాండ్ కానీ లేదు. లేక ఏం చేసినామంటే ఇక్కడ ఈ ల్యాండ్ అయితే వాళ్ళది ఉన్నది, వాళ్ళు ఇప్పటికా ఇక్కడి నుంచి మా దగ్గర నుంచి భూములు ఎన్నో అమ్మకపోయినా మీకు ఇవన్నీ అవసరం లేదు, మా గ్రామ పంచాయతీ కావాలనే ఉద్దేశంతో మా ఊరి గ్రామ ప్రజలు అందరం వాళ్ళతోటి మాట్లాడి వాళ్ళు వచ్చి కావాలన్నా కూడా మీకు రాదు, మా గ్రామ పంచాయతీ కావాలి, మాకే ఉండాలనే ఉద్దేశంతో మేము ఇది ఆపుకొని చేయవలసింది. ఈ దీని మీద వీళ్ళు నేను కొత్త నెంబర్లు ఇచ్చుడు, ఇటువంటి ఎవరో ఫేక్ డాక్యుమెంట్లు తీసుకొచ్చి ఇవన్నీ చేసుకుంటూ ఇవన్నీ చేసింది. అవి మొన్నటిదాకా మాకు ఎవరికి తెలియలే, ఇప్పుడు తెలిసిన కాబట్టి అది చెప్తాం. ఇటువంటి ల్యాండ్ మళ్ళీ ఈ గ్రామ పంచాయతీ వాళ్ళ వంగాలలో ఎక్కడి వరకు ఉన్నదో అక్కడ వరకు అందరికీ వాళ్ళ అదురు పెట్టి అది చేసేదానికి ప్రయత్నం చేయాలని మేము కోరుకుంటాం.
ఈ రాపాపల్లి గ్రామం అయితే ఈ సర్వే నెంబరు 710 సర్వే నెంబరు దాదాపు 18 గుంటల దాకా ఉంటుంది. ఇది వంగాల మధుసూదన్ రెడ్డి బాపతి ల్యాండ్ ఇది. అయితే వాళ్ళదే భూమి అయితే వెనకటి నుంచి వాళ్ళే ఉండే. మనం ఒక 20 ఏళ్ళ కింద కమ్యూనిటీ హాల్ కావాలంటే మన పెద్ద మనుషులు మల్లేశ్వర కానీ కుమారస్వామి కానీ కందుకూరు స్వామి వాళ్ళందరూ కలిసిపోయి ఆ పటేల్ని అడిగితే కమ్యూనిటీ హాల్కు 2-3 గుంటలు ఇచ్చిండు. గత 20 ఏళ్ళ కింద కమ్యూనిటీ హాల్ ఆల్రెడీ కట్టినాము. మళ్ళీ కొత్త గ్రామ పంచాయతీ శాంక్షన్ అయిందంటే మళ్ళీ ఓకే అంటే గ్రామ పంచాయతీ నిర్మాణించినాము. అందరూ ఊరోళ్ళు అందరూ సహకరించిండ్రు. సహకరించి సరే మన ఊరికే కావాల్సిన చెప్పి అందరం ఓకే అనుకున్నాం. గ్రామ పంచాయతీ నిర్మాణం అయింది. తర్వాత ఖాళీ ప్లేసుకు వాళ్ళ నాన్న పేరు కందుకూరు స్వామి పేరు మీద హౌస్ నెంబర్ తీసుకొని ఆ ల్యాండ్ రసీదు చింపడం జరిగింది. దీనికి కార్యదర్శి రసీదు ఇవ్వడం జరిగింది. దాంతో ఇదంతా బయటకు వచ్చింది. ఖాళీ ఈ గ్రామంలో ఖాళీ స్థలాలకు ఇంటి నెంబర్లు ఇచ్చి ఆల్రెడీ హౌస్ నెంబర్లు ఇచ్చి ట్యాక్స్ వసూలు చేస్తారు. ఇట్లా కొన్ని 20-30 హౌస్ నెంబర్లు ఉన్నాయి. ఇదంతా బోగస్ జరుగుతుంది. ఈ గ్రామ పంచాయతీ రికార్డ్స్ సుధా ఇప్పటికీ వాళ్ళ ఆజమాసులే ఉన్నాయి, వాళ్ళ ఇంట్లో ఉన్నాయి. కార్యదర్శికి అన్నీ హ్యాండ్ వేర్ చేయలేదు. రికార్డు కానీ ఎంబీ బుక్స్ కానీ చెక్ బుక్స్ కానీ అవన్నీ హ్యాండ్ వేర్ చేయలేదు. అంతా కుంభకోణం.